ఈ నాలుగు యుగాల మధ్యలో భేదాన్ని ఒక్క మాటలో చెబుతాను నేను త్రే కృతయుగంలో రాక్షసులు వేరే లోకాల్లో మా దేవతలు వేరే లోకాల్లో ఉండేవారు మా మార్పు అంటే ఎలా ఉంటుంది కృతయుగంలో రాక్షసులు వేరే లోకం హిరణ్య కశ్యపుడు పాతాళ లోకంలో ఉండేవాడు విష్ణుమూర్తి వీళ్ళందరూ దేవతలు దేవలోకంలో ఉండేవారు త్రేతాయుగానికి వచ్చేసరికి దేవతలు రాక్షసులు ఒకే లోకంలో ఉన్నారు రాముడు ఏ లోకంలో ఉన్నాడు రావణాసురుడు అదే లోకంలో ఉన్నాడు దగ్గరయ్యారు దౌపదగానికి వచ్చేసరికి ఒకే లోకంలో కాదు ఒకే ఇంట్లో ఉన్నారు దేవతలు రాక్షసులు కౌరవులు పాండవులు అన్నదమ్ములు గోడే అడ్డం గోడే అడ్డం ఒకే ఇంట్లో ఉన్నారు కలిసి ఎంత గొప్పదో తెలుసా ఒకే లోకంలో కాదు ఒకే ఇంట్లో కాదు ఒకే ఇంట్లో ఉన్నారు ఒకే ఒకే ఒంట్లో ఉన్నారు దేవతలు రాక్షసులు మనమే పగల దేవతలం రాత్రి అయితే సీసా పట్టుకుని రాక్షసులం పగలంతా దేవతలే హాయిగా మొత్తం ధర్మరాజులో మాట్లాడతాడు కాలు చేపేసి రాత్రి అయ్యేసరికి సేసా వేసేస్తాడు ఇప్పుడు పగలు కూడా వేసే అవకాశం ఇచ్చేశారు ప్రభుత్వం వారు నమశివాయ పగలు మనుషులు రాత్రి రాక్షసులు మనవాడే ఇట్టే మారిపోయాడు మళ్ళీ తెల్లారేసరికి ఏంటో రాత్రిలా అయిపోయింది నిన్న సుందరకాండ అద్భుతంగా చెప్పారు కదా నేను సుందరకాండ చెప్పాను నువ్వు బందరకాండలో ఉన్నావు ఇక్కడ ఈ అద్భుతమే అద్భుతమే ఆ సేసా ఆ శేషాయే இதே சரி இதே மாட்ட செப்பா కలియుగంలో ఒక ఇంట్లో ఒక ఒంట్లో ఉంటారండి ఇంట్లో ఒక మనిషిలోనే ఉంటారు వీడు ఎప్పుడు మనిషి అవుతాడో ఎప్పుడు రాక్షసుడు అవుతాడో తెలియదు దీని నుంచి బయటపడడానికి ఒకే ఒక మార్గమ హనుమంతుడు చెప్పినా వ్యాసుడు చెప్పినా ఎవరు చెప్పినా ఒకటే మార్గం శ్రీరామ జయరామ జై రామ శ్రీరామ జయరామ జై రామ శ్రీరామ జయరామ జై జయరామ ఏదో ఒక భగవన్ నామాన్ని నిరంతరం స్మరిస్తూ ఉండాలి అప్పుడు ఖచ్చితంగా అన్ని వ్యసనాల నుంచి కూడా బయటపడతాం సీసా పుచ్చుకున్నా సరే పేకాడినా సరే నామక అప్పుడు కూడా నామాన్ని తాగుతూ కూడా మానస మన తాగుడు మానే నామం మానకు ఇది అవకాశంగా తీసుకొద్దు ఇంకా తాగేటప్పుడు నామం జపించకూడదు ప్యాకెట్ అయ్యేటప్పుడు జపించకూడదు స్నానం అప్పుడు జపించకూడదు పడుకున్నప్పుడు మొత్తం మీద మానేయడానికి ప్రాణేసేడు వీడు ఎంతకంటే నేను చెప్తున్నా ఈ పాపం ఏదైనా ఉంటే నేను పంచుకుంటా సర్వకాల సర్వావస్థల్లోనూ భగవన్ నామాన్ని జపించండి సమస్త దుర్లక్షణాలు పోతాయమ్మా సమస్త దుర్లక్షణాలు పోతాయి హనుమంతుడిది పూచి హనుమంతుడిది పూచి ఇక భారతంలో రెండో భాగంలో ఒక్క మాట జెండాపై కపిరాజు హనుమంతుడు భారత యుద్ధంలో చేసినటువంటి సాహ్యమేమిటంటే అర్జునుని యొక్క ధ్వజం మీద దానికి తిరుపతి వెంకట గవుల భద్యాన్ని మించిన భద్యమే లేదని చూడ జెండా ఆపై కపిరాజు ముందు సి తవాజి గుర్చి నే దండం భున్గొని తోలు చింతనము మీద నారి సారించుచున్ కాండీవంబు ధరించి పల్గునుడు ముకన్ చెండుచున్నప్పుడు ఒక్కండు ఒక్కండున్ ఒక్కండున్ నీ మార సంధింపగా జెండాపై కపిరాజు అర్జునుడి యొక్క జెండా మీద కపిధ్వజం ఉంటుంది హనుమంతుడే స్వయంగా ఆవేశించి ఉన్నాడు అందుకే అర్జునుడు అర్జునుడితో యుద్ధం చేసిన వాళ్ళలో చాలా మందిని అర్జునుడు రథం దగ్గరికి రాకుండానే హనుమంతుడే హరించాడు అది అర్జునుడికి అర్థం కాల అర్జునుడికి రెండు విషయాలు అర్థం కాల యుద్ధం అయిపోయాక కుష్ఠుడిని అడుగుతాడు బావా ముఖ్యంగా పద్నాలుగో రోజు హనుమం అభిమన్యుడు మరణించిన మర్నాడు నేను ఊసకోత కోసేశానే కొడుకు చచ్చిపోయాడన్న కోపంలో అన్యాయంగా చంపారని ఆ రోజు నాకు దృశ్యం కనపడిందయ్యా నాకు అర్థం కావట్లా నా ముందు ఒక మహానుభావుడు పులిచర్మం ధరించాడు త్రిశూలం పట్టుకున్నాడు వరసపెట్టి నరుక్కుంటూ వెళుతున్నాడయ్యా ఆ నరికిన కన్నంలో నేను బాణం వేసినట్టు అనిపించిందయ్యా నాకు ఇది ఎవరు అని అడిగాడు వెంటనే కృష్ణుడు జవాబు చెప్పాడు నాయన నువ్వు ఏ దేవుణ్ణి ఉపాసిస్తావు అన్నాడు నేను శివుణ్ణి ఉపాసిస్తా అన్నాడు ఆ శివుడే నీ కోసం దిగుచ్చి యుద్ధం చేశాడయ్యా నువ్వు చేయలేదన్నాడు మామూలు యుద్ధం నువ్వు చేశావు తీవ్ర యుద్ధం వచ్చినప్పుడు శివుడు వచ్చాడు మనం గుర్తుపెట్టుకోవాలి మామూలు అన్నం తినడానికి కాలకృత్యాలు తీర్చుకోవడానికి మనం జాలమ్మా క్లిష్ట సమస్యలు ఏర్పడినప్పుడు మాత్రం శ్రీరామ శరణమ్మమ్మా శ్రీరామ శరణమ్మమ్మా భగవంతుడిని శరణ వేడాలి వెంటనే మన పూజామందిరంలోకి వెళ్ళిపోవాలి అక్కడ ఏ విగ్రహం ఉంటే ఆ విగ్రహం కాళ్ల మీద పెట్టి అమ్మా నేను తట్టుకోలేను ఇంట్లో ఇది పరిస్థితి నేను తట్టుకోలేను నా మాట ఎవరు వినరు ఇదిగో పరిస్థితి ఇది అప్పులపాలు అయిపోయావు ఏం చేయాలి అప్రతిష్ట పాలయ్య ఏం చేయాలి అని మీ పూజా మందిరంలో ఉండే విగ్రహం పాదాల మీద చెయ్యి పెట్టి మీరు ప్రార్థించండి అమ్మా ఇరవై నాలుగు గంటల్లో మీ కష్టం తీరుతుంది మన పూజా మందిరంలో విగ్రహాలు అంత గొప్ప దేవుడు ఎక్కడో ఆకాశంలో ఉంటాడు అనుకోకండి మీ నమ్మకంలో ఉంటాడు మీ నమ్మకంలో ఉంటాడు మిత్రమా మీరు కష్టం రాగానే అక్కడికి వెళ్ళండి అమ్మా ఎవరి దగ్గరికి బయటికి వెళ్ళొద్దు మీ గుళ్ళో కూడా వద్దు మీ ఇంట్లోనే పూజా మందిరం ఉంది అక్కడ తీరిపోతుంది అందుకే తీవ్ర యుద్ధం చేయాల్సి వస్తే అలా చూశాడు ఇంకొక అనుమానం వచ్చి అడిగాడు ఆయన ఇది సరైనయ్యా ఇంకొకసారి అసలు కొంతమంది నా రథం దగ్గరికి వచ్చినట్టుగా ఉండేది నేను బాణం వేసేలోగా ఎవరో రథం మించి హాయ్ అన్నట్టుగా ఉండేది వాడు వెళ్ళిపోయేవాళ్ళు నేను అనలేదు వాడు వెళ్ళిపోయారు వెనక్కి చచ్చిపోయారు కూడానంటే అది హనుమంతుడయ్య మనోజవం మారుతతుల్యమేగం జితేంద్రియం బుద్ధిమతం వరిష్టం వాతాత్మజం వానరయోధ ముఖ్యం శ్రీరామదూతం శర శ్రీరామదూతం శిరసానవామి ఆ రకంగా అర్జునుడు యొక్క రథం దగ్గరికి రాగానే ఆ కౌరవ సైన్యాన్ని వెనక్కి తన హుంకారంతోనే వెనక్కి పంపిన మహానుభావుడు ఎవరంటే మన స్వామి మన బాలాంజనేయ స్వామి మన బాలాంజనేయస్వామి అటువంటి ఆంజనేయ స్వామి గురించి రామాయణ భారతాల ఆధారంగా చేసినటువంటి ఈ ప్రసంగం మీలో భగవంతుని పట్ల విశ్వాసాన్ని దేశభక్తిని దైవభక్తిని ఏమాత్రం ప్రేరేపించగలిగిన నేను ధన్యుణ్ణి నాకు ఈ నాలుగు మాటలో నేర్పిన మా అమ్మ ధన్యురాలు జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ స్వస్తి జయ శ్రీరామ్ ఇక చివరి ఘట్టం అపూర్వమైన ఘట్టం మరి తొందరగా సిద్ధం చేయండి మనకు మూడు రోజులు వారి అమృత తుల్యమైనటువంటి పలుకులను అమృత తుల్యమైన పలుకులను అందించినటువంటి పూజలు పెద్దలు పద్మశ్రీ జ్ఞాననిధి మహాసహస్రావధాని శ్రీ గరికపాటి నరసింహారావు గారు మరియు వారి సతీమణి శ్రీమతి శారదమ్మ దంపతులు గారిని సవినయంగా మరి వేదిక మీదికి ఆహ్వానిస్తున్నాము అలాగే మనం అవధూత బాలాంజనేయ స్వామి మఠం పీఠాధిపతులు బాలానంద స్వామి గారు అలాగే కమిటీ సభ్యులు అధ్యక్షులు మండ్లూరి గోపాల్ గారు దయచేసి వేదిక మీదకి రండి కేవలం కమిటీ సభ్యులు ఒకటి రెండు గౌరవనీయులు వి మండ్లూరి విజ్జి గారు అలాగే మండ్లూరి అజయ్ గారు అలాగే మురళీకృష్ణ గారు అలాగే రామ్ దూత్ బాబ్ గారు అలాగే కాన్రా సంతోష్ గారు దయచేసి వేదిక మీదికి వచ్చి అమ్మ మనం కమిటీ తరపున ఆంజనేయ స్వామి దేవాలయ తరపున చేస్తున్నామంటే మన భక్తులందరూ వారికి సన్మానం చేసినట్లే ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టండి అమ్మా మన బాలానంద స్వామీజీ వారు కమిటీ సభ్యులు మరి సన్మానం చేయడం అంటే మనమందరము చేస్తున్నట్లే ప్రచారార్భాటాలకు దూరంగా ఎప్పుడు వద్దు నాకు దూరంగా ఉంటారు అది ఆయన నైజం మరి అటువంటి మహానుభావులకు చిరు సన్మానం నిజంగా ఒక అదృష్టం మొన్ననే డోన్లో వచ్చారు విన్నాము కొడుకుల పేర్లు ఎవరన్నా ఆహా అని పెట్టుకుంటారు కానీ కవిత్వము తెలుగు భాషకు ప్రాణం పోసినటువంటి గురజాడ గారిని దయచేసి వారి పుత్రుడు అలాగే శ్రీశ్రీ అని మరొక పుత్రుడు ఉన్నారమ్మ వారి కుమారుడు గురజార గారు మరి ఈరోజు మనకు దర్శన భాగ్యం కలిగించడం మన అదృష్టం పిలిచిన వెంటనే నరుదించి మధుర వాక్యాలు పలిగినటువంటి పద్మశ్రీ గరికపాటి శారదా దంపతులు ఏలనో ఎవ్వరో ఏ పృచ్చకులో అను శంఖంబులందురేని నిర్గర్వులు పట్టంపు పొందిన దేశ విదేశాల్లో ఎన్నో సన్మానాలు చేస్తామని చెప్పినా అయ్యా సన్మానాలు వద్దు కనీసం పేదవానికి దానం చేస్తే ఉన్నంతలో అదే నాకు పెద్ద సన్మానం అని తెలియ చెప్పినటువంటి పద్మశ్రీ బిరుదాంకితులు మహాసహస్రావధాని శ్రీ గరికపాటి నరసింహారావు గారు అలాగే భర్తయు గనులైన పద్మశ్రీ బిరుదాంకితులైన కూడా దర్పంబు అసలు లేనటువంటి శారదా మాత నిజంగా ఆదర్శ దంపతులమ్మ చాలా సంతోషం అలాగే శ్రీ క్షేత్రం బల్లారి స్వామి మఠం పీఠాధిపతులు పూజ్య శ్రీ బాలానంద స్వామీజీ గారు మఠం అధ్యక్షులు మండ్లూరి గోపాల్ గారు విజ్జి గారు విజయ్ గారు మురళీకృష్ణ గారు రామ్ దూత్ బాబా గారు కా్ర సంతోష్ గారు మరి ఇచ్చేశారనుకుంటాను ఇక సన్మానం ఇక నిజంగా నామ సంకీర్తన అంటే సత్యం ధర్మం నామం ఈ మూడు చెప్పారు ఏనను మాట దుఃఖముల చెల్లను బాట సమస్త పాప సంతానపు సన్మానము జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ వాసుదేవ వాసుదేవ మనము గురుగారిని గౌరవించడము దేనివల్ల మనం గౌరవించుకుంటాం వారు ఏం చెప్పినారో అది ఆచరిస్తే మనం వాళ్ళని గౌరవించినట్లే ఈ రోజు నుండి వారు చెప్పినంతా మనం ఆచరిస్తాం సభమూర్ఖంగా మీరందరూ కూడా కర్తధ్వనాలతో చెప్పాల్సిందిగా ప్రార్థన వారు విన్నపం ఏమంటే సన్మాన కార్యక్రమానికి ఎవరిని రావద్దని చెప్పండి స్టేజ్ దగ్గరికి అన్నారు అందుకనే వారి కోరిక ప్రకారం మీరందరూ కూడా అక్కడ కూర్చొని చూడండి ఎవరు దగ్గరికి రావద్దండి ఎవరు ఏమి ఇచ్చినా తీసుకోమని చెప్పినారు కాబట్టి అందరూ అక్కడే కూర్చొని చూడండి కార్యక్రమాన్ని మనకి గురుగారు ఇందాక నరేంద్ర మోడీ గారి గురించి చెప్పినప్పుడు గాంధీ గురించి చెప్పినప్పుడు మనం అందరూ కూడా ఆనందపడినాం కానీ ఇప్పుడు మనం గురుగారిని సప్త ఋషుల గురించి చెప్పారు వాళ్ళందరూ కూడా గృహస్థులే అని ఆ సప్త ఋషుల్లో వీరు కూడా ఇప్పుడు ఒకరు చాగంటి కోటేశ్వరరావు గారు ఒకరు స్వామవీధ శర్మ గారు ఒకరు ఆ సప్తరుసుల్లో మనం ఇప్పుడు ముగ్గురిని చూస్తున్నాం ఇంకా ముందుకు ఇంకా నలుగురిని కూడా చూస్తాం ఇంకా త్వరలో మన బళ్ళారికి చాగంటి కోటేశ్వరరావు కూడా రాబోతున్నారని సమాచారం వచ్చింది వారి దర్శనం కూడా మనందరికీ కలుగుతుంది ఈ సప్త ఋసులను మనము ప్రత్యక్షంగా చూసినాము ఈరోజు సత్కరించుకోవటం మనందరూ జన్మదండమవుతుంది ఆ సప్తఋసుల్లో ఒకరు ఈరోజు మనకి ఈ రూపంలో ఇక్కడ ఉన్నారు దంపతులు మరి వారి సుపుత్రుడు కూడా మనకి ఇక్కడ రావటం మన అదృష్టం అన్ని చోట్ల వాళ్ళ వాళ్ళ అబ్బాయి ఎక్కడికి వెళ్ళరు కానీ ఇక్కడ రావటం అంటే మన అదృష్టం సత్కరించుకుంటాం ఇప్పుడు అందరూ ఒక రెండు నిమిషాలు నామం చెప్పి శ్రీరామ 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 శ్రీరామ

పలకండి శ్రీరామ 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 వాసుదేవ వాసుదేవ ఈ నామం వలనే ఈ క్షేత్రం ఉంది ఈ నామం బలం వలనే ఈ కార్యక్రమాలు నడుస్తున్నాయి ఈ కార్య మనకి ప్రత్యక్షంగా కనపడుతూ ఉంది అందుకనే ప్రతి ఒక్కరు కూడా గురుగారు చెప్పినట్టు ఈ నామాన్ని మన హృదయంలో ఉంచుకుందాం ఈ రోజు నుండి శ్రీరామ్ జయరాం జయ రామ్ శ్రీరామ్ జయరాం జై రామ్ కార్యక్రమంలో కూర్చొని కార్యక్రమాన్ని చూడండి ఎవరు లేదండి ముళ్ళూరు రజయ్ గారు వచ్చారంట స్టేజ్ మీదకి రావాల్సిందిగా ప్రార్థన విజయ్ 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 గారు ముల్లూరు విజయ్ గారు హనుమంతరావు గారు ఆలస్యం చేయకూడదు గురుగారు మనకి పది నిమిషాలే ఇచ్చారు వారు చెప్పింది మనం నడుచుకోవటం మన ధర్మం అధ్యక్షులు కమిటీ సభ్యులు తొందరగా సన్మాన కార్యక్రమంలో పాల్గొవలసిందిగా కోరడమైనది జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ అందరూ ఒక్కసారిగా గట్టిగా ధనులు చేయండమ్మా జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ ஜெய் ஸ்ரீராம் ஜெய் ஜெய ஸ்ரீராம் ஸ்ரீராம ஜெய ராம ஜய ஜம அந்த பலகண்டம்மா நாமஸ்மரண ஸ்ரீராம ஜய ராம ஜெய ஜ श्रीराम जय राम जय जय राम श्री राम श्रीराम जय राम जय जय राम श्रीराम जय राम जय जय राम శ్రీరామ జయ రామ జయ జయ రామా జై బోలో హనుమానికి జై బోలో హనుమానికి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అపూర్వమైన ఘట్టమమ్మ ఇది పౌర సన్మానం నిజంగా ఒక ధర్మానికి ఒక సత్యానికి ప్రతిరూపం ఒక పేద వర్గానికి పట్టదండం పెట్టాలి అదే మీకు పాదాభివందనం చేస్తానని చెప్పిన మహాసహస్రవదాని ఎవ్వరూ లేరమ్మా ఎన్నో పృచ్చక సమావేశాల్లో పాల్గొన్నాం ఆరోగ్యం లోపించింది ఇక నేను అనుకున్న సమయంలో అక్కడ కూర్చొని ఆయన నిజంగా ఏ రూపంలో చెప్పాడో బ్రతకటానికి వారిద్దరు బాలానంద స్వామి గరికపాటి స్వామి గారు నిజంగా ఎంతో మంది అభాగ్యుల కుడా ప్రాణం పోసినటువంటి మహనీలమ్మ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ నిజంగా ఒక చిన్న ఈయనను మాట దుఃఖములకెళ్లను బాట సమస్త పాప సంతానపు మూట కామముఖ తస్కరు ఇట్ల ఎట్ల అట్టి తగు మాటను నోటను నాటనీక ఓ మనసమా నిరంతరము శారద పాదములాశ్రయింపు మా నిజంగా సరస్వతి మాత శారదా మాత అపురూపమైన ఘటమ్మ మా డోన్లో వచ్చి గురజాడవారు కూడా తండ్రికి తగ్గ తనయునిగా మంచిగా అంటే నిర్గరివిగా నిరాడంబరంగా ఉన్నటువంటి గురజాడవారికి కూడా నిజంగా జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ అమ్మ దీనికి అంతా కారణం భగవద్భక్తులు అది మాత్రం మర్చిపోద్దండి స్వామివారు చెప్పారు శ్రీరామ భక్తులు భగవంతునితో సమానము మీరు ఇంత క్రమశిక్షణగా మూడు రోజులు కూర్చున్నారంటే ఆ రాముడే మీ చేత పలికిస్తున్నాడు నడిపిస్తున్నాడు హనుమనే పలికిస్తున్నాడు మరొక్కసారి శ్రీరామ క్షేత్రం కమిటీ వారి తరపున మరి బాలాంజనేయ స్వామి దేవస్థానం తరపున మఠం తరపున మీకు జ్యోతులు జోడించి పాదాభివందనాలు తెలియచేస్తున్నామమ్మ జయ శ్రీరామ్ Jai Jai Sri Ram.